నమస్తే, నేను మీ Journalist Vali. తిరుమలలో sakshi యాజమాన్యం మీద కేసు నమోదైంది. sakshi పత్రిక అలాగే sakshi మీడియా అసత్య కథనాలు ప్రచారం చేసిందని చెప్పి sakshi యాజమాన్యం మీద కేసు నమోదైంది తిరుమలలో. టీటీడీ డిప్యూటీ ఈవో లోకనాథం గారు కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్లో ఏముందో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. 5వ తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల వచ్చారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ తర్వాత అదే రోజు శ్రీ పద్మావతి అతిథి గృహంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారండి. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పి అన్ని శాఖల అధికారులతో ఒక సమీక్ష నిర్వహించారు ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆ మీటింగ్లో ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు అంటే, అనని మాటలు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పని విషయాలను కూడా అసత్యాలు sakshi మీడియా ప్రచారం చేసిందని చెప్పి లోకనాథం గారు డిప్యూటీ ఈవో ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఆయన ఏమంటారంటే, నేను డిప్యూటీ ఈవోగా ఆ సమీక్షలో నేను ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు ఏం మాట్లాడారో మొత్తం నేను విన్నాను. కానీ ఇంత అసత్య ప్రచారాలు sakshi మీడియా, sakshi యాజమాన్యం ఏ విధంగా చేస్తుందని చెప్పి ఆయన షాక్ అయిపోయి వెంటనే పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఈ సమీక్ష జరిగిన తర్వాత 5వ తారీఖు వెంటనే 6వ తారీఖు sakshi పేపర్లో ఏమొచ్చిందంటే, బ్యాన్ ఐటమ్ నేను చూసుకుంటా అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు. దాని కింద ఏం రాశారంటే, చంద్రబాబు నాయుడు గారు ఇలా అన్నారంట అధికారులతో, ఇప్పుడు లడ్డూ వివాదానికి సంబంధించి మన స్టాండ్ ఏంటో మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేసింది, అందులో మన వాళ్ళు ఇద్దరు ఉంటారు, మీరు ఎక్కడా ఎవరు ఏం భయపడద్దు, పొల్లు పోకుండా ఏం చెప్పాలో మీకు తెలుసు కదా, ఇంకెవరైనా తెలియకపోతే వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, మన వాళ్ళందరికీ, ఎక్కడా భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ 5 సంవత్సరాలలో ఇక్కడ టీటీడీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మొత్తం నెట్టేసేయండి, ఏమైనా ఉంటే నేను చూసుకుంటా. ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడారంట లడ్డు వివాదానికి సంబంధించి ఆ రోజు ఆ సమీక్షలో పాల్గొన్న అధికారులతో. ఆయన ఒక్కసారిగా డిప్యూటీ ఈవో లోకనాథం గారు షాక్ అయిపోయి ఆ పేపర్లో ఉదయాన్నే అది చూసి వెంటనే పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇన్ని అసత్యాల, ఇన్ని అబద్ధాల, బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏర్పాట్ల గురించి, ఈ బ్రహ్మోత్సవాలు భక్తులకు ఇబ్బంది కలగకుండా ఏమేం చేసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వీటి గురించి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తే ఇన్ని అబద్ధాలు రాస్తారా అని చెప్పి ఆయన కంప్లైంట్ ఇచ్చారు. పలు సెక్షన్స్ కింద కూడా కేసు నమోదు చేశారు. sakshi యాజమాన్యం అంటే ఎవరు, మొత్తం sakshi మీడియా భారతి గారు చూసుకుంటున్నారు, భారతి గారి మీద కేసు పెట్టారు. అలాగే దీనికి బాధ్యత గల నైతికంగా ఎవరైతే బాధ్యత వహించాలో ఆయా వ్యక్తులకు సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన కంప్లైంట్ ఇచ్చారు. బిఎన్ఎస్ యాక్ట్ కింద సెక్షన్ 353, 356, 153 సెక్షన్స్ కింద కేసు నమోదు చేసిన పరిస్థితి ఉంది. ఒకసారి మనం గతంలో కూడా చూసుకుంటే sakshi మీడియాలో రానటువంటి ఎన్ని అసత్యాలు, ఎన్ని అవాస్తవాలు ఉన్నాయంటే, ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 36 మంది హత్యలు జరిగినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టేశారు. చాలామంది ఊళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. 36 మంది లిటరల్గా చనిపోయారు. అన్ని దాడులు జరిగినాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. వాళ్ళ పత్రికలు ఇవే వచ్చినాయి. ఢిల్లీకి పోయి ధర్నా కూడా చేశారు. అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు, హోంమంత్రి అనిత గారు వీళ్ళందరూ అడిగారు, 36 మంది చనిపోయారంటున్నారు, ఆ డీటెయిల్స్ ఇవ్వండి. నిజంగా హత్యలు జరిగితే ఆయా పోలీస్ స్టేషన్స్లో కేసు నమోదవుతాయి కదా, ఇవ్వండి అంటే కిక్కురు మనలో ఒక్క మాట రాలేదు. కాబట్టి sakshi మీడియా వాస్తవాలు, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు ఏది చెబితే అది రాసేస్తున్నారు. ఇప్పుడు ఈ టీటీడీ వివాదానికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు అనని మాటల్ని ఇప్పుడు sakshi మీడియా కానీ ఆ సాక్షిలో పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే రికార్డ్ చేశారా? వీడియో ఉందా మీ దగ్గర? చంద్రబాబు నాయుడు గారు ఇట్లా అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేశారు, నేను చూసుకుంటాను, మీరు ఇదే చెప్పండి, మన స్టాండ్ ఏంటో తెలుసుగా, ఇది నిజంగా అనుంటే మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టండి. అంటే పత్రికలో ఏది పడితే అది రాసేస్తారా? ఆధారాలు ఉండాలి కదా, చెప్పండి. లేదంటే sakshi మీడియా వాళ్ళు ఏమన్నా అక్కడ ప్రత్యేక కెమెరాలు ఏమైనా ఏర్పాటు చేశారా? స్పై కెమెరాలు ఏర్పాటు చేసి రికార్డ్ చేశారా? ఉంటే ఇవ్వండి అవి కూడా. ఎలాంటి ఆధారాలు లేకుండా ఇష్టారీతిన రాసుకుంటూ పోతే సహించే పరిస్థితి లేదు. లోకనాథం గారు డిప్యూటీ ఈవో టీటీడీ ఆయన షాక్ అయిపోయారు. ఉదయాన్నే 6వ తారీఖు పేపర్ చూస్తే, నేను చూసుకుంటా, మీరు ఇదే చెప్పండి, మీరు ఎవరు భయపడొద్దు, అందరూ మనోళ్లే ఉంటారు, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా, మొత్తం జగన్ గారి మీద నెట్టేసేయండి ఇది అన్నారంట చంద్రబాబు నాయుడు గారు. కొంచెం అన్నా అర్థం ఉండాలండి. పత్రికా విలువలు పూర్తిగా దిగజారిపోయినాయి ఇలాంటి కథనాలు చూస్తుంటే. ఇప్పుడు సెక్షన్స్ కింద కేసు నమోదైంది కాబట్టి చూద్దాం పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. sakshi యాజమాన్యం మొత్తం కూడా, sakshi పత్రిక కావచ్చు, ఆ టీవీ కావచ్చు, అంతా భారతి గారే చూసుకుంటున్నారు. మరి యాజమాన్యం అంటే భారతి గారి మీద కేసు నమోదైందని చెప్పాలా? చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. ఇప్పటికైనా ఈ అసత్య కథనాలు బంద్ చేస్తే మంచిది.